ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం తులాలగ్నం, తులాలగ్నంలో లగ్నాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు స్వక్షేత్ర స్థితిలో స్వాతి నక్షత్రంలో తన యొక్క శుభ ఫలితాలను ప్రసాదిస్తున్నారు. అలాగే విశాఖ నక్షత్రంలో రాశి చివరి భాగంలో సూర్య భగవానుడు ఉన్నారు. ద్వితీయంలో కుజ బుధులు అనగా వృశ్చికంలో, పంచమంలో కుంభంలో రాహువు, షష్టంలో శని మీనంలో, దశమంలో ఉచ్చస్థితిలో స్వనక్షత్రంలో దేవగురువైన బృహస్పతి కర్కాటకంలో ఉన్నారు. పూర్వ ఫల్గుణి నక్షత్రంలో కేతువు తులాలగ్నానికి ఏకాదశంలో సింహంలో ఉన్నారు. హస్తా నక్షత్రంలో చంద్రుడు ద్వాదశంలో అనగా కన్యారాశిలో ఉన్నారు. పదహారో తారీఖు నుండి ఇరవై రెండో తారీఖు వరకు నవంబరు ఈ వారఫలాలు కొనసాగుతాయి. కార్తీక బహుళ ద్వాదశి నుండి మార్గశిర శుద్ధ విధేయ వరకు. పదిహేడో తారీఖు సోమవారం కార్తీక సోమవారం పూజ, మహాప్రదోషం. అదే రోజు చంద్రుడు చిత్తా నక్షత్రం దగ్గర ఉంటారు. సాక్షాత్తు స్వయంగా చంద్రుడిని చిత్తా నక్షత్రం దగ్గర ఉన్నప్పుడు దర్శించవచ్చు. ఇరవయో తేదీ గురువారం చంద్రుడు అపోజి దగ్గర ఉంటారు. నాలుగు లక్షల ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటారు. ఇదే అత్యంత దూరం. ఆ రోజు అమావాస్య కూడా అవటం విశేషం. అలాగే బుధుడు అస్తంగత్వంలో ఉంటారు. బుధ మౌఢ్యమే అంటాం. ఇరవై రెండు చంద్రుడు దక్షిణ క్రాంతి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల సౌత్లో ఉంటారు ఆయన. ఇవి ఖగోళపరంగా పంచాంగపరంగా ఈ వారంలో ఉన్నటువంటి విశేషాలు.